సబ్బాతు అనగా ఏమిటి అనే మాటనే మనం ఇప్పుడు నేర్చుకోబోతున్నాం. సబ్బాతు అనే పదము హెబ్రీ భాషలో నుంచి షబ్బాత్ అంటారు. అంటే దాని అర్థం విశ్రాంతి అని. ఈ విశ్రాంతి దినం గురించి మనం మాట్లాడితే ప్రభు ఏం చేశారంటే మొదటి రోజు దేవుడు ఏం చేశారు? దేవుడు వెలుగు కమ్మని పలుకుగా వెలుగు కలిగినని ఆదికాండం 1వ అధ్యాయము 3వ వచనంలో వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను, దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను, దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. ఇక్కడ ఈ దినానికి ఎన్ని గంటలో తెలీదు. ఈ దినము అస్తమయము ఉదయం అవుతుందంటే ఏంటి? అక్కడ సూర్యుడు లేడు, అప్పటికి ఇంకా సూర్యుడే సృష్టించబడలా. అస్తమయమును ఉదయమును కలగగా ఒక దినమాయను అని ఉంది. అంటే అట్లా ఎన్ని దినాలు జరిగినాయి? మళ్ళా రెండో రోజు దేవుడు ఇంకొక విషయం ఆకాశమును దేవుడు మరి భూమిని దేవుడు అక్కడ మరి కలుగునుగాక అని పలకటం ఇక్కడ అది జరిగింది. తర్వాత మూడవ దినం అయింది, తర్వాత నాలుగో దినం అయింది. అంటే రెండో దినము కొన్ని సృష్టించాడు, మూడో దినం కొన్ని సృష్టించాడు, నాలుగో దినం కొన్ని సృష్టించాడు, ఐదో దినం కొన్ని సృష్టించాడు, ఆరో దినం కొన్ని సృష్టించాడు. ఆ మనుషులను కూడా దేవుడు తయారు చేశాడు. ఇప్పుడు ఏడో దినమందు ఆయన విశ్రాంతి తీసుకున్నారని ఆదికాండము 2వ అధ్యాయము ఈ యొక్క 3వ వచనం చూస్తే, కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఏలైనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను. కాబట్టి Sabbath అంటే విశ్రాంతి, సబ్బాతు దినం అంటే విశ్రాంతి దినం అని అర్థం. కాబట్టి దేవుడు ఈ విశ్రాంతి దినము అని సృష్టిలో చేసి మాట్లాడిన తర్వాత ఇక దీని యొక్క వివరణ మనకి ఎక్కడా దొరకదు. కానీ మళ్ళీ ఇంకెక్కడ వస్తుందంటే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో నుంచి దేవుడు బయటకు తీసుకొచ్చి ఎర్ర సముద్రాన్ని దాటించిన తర్వాత వారికి ఆహారం లేకపోతే ఆకాశం నుండి మన్నాను కురిపించినప్పుడు ఆ మన్నా కురిసిన సమయంలో ప్రభు అన్నాడు, మీరు ఆహారాన్ని కూర్చుకోండి, ఎవరికి ఎంత కావాలో అంత తీసుకోండి, ఒక్కొక్క మనిషికి ఇంతంత ఓ మేరు చొప్పున తీసుకోండి, ఎంతమంది ఉంటే అంతకు అందరికీ ఆహారం మీరు సమకూర్చుకోండి. పొద్దున్నే లేచి తీసుకోవాలి అది. మళ్ళీ సూర్యకిరణాలు పడిన కొద్దీ అది కరిగిపోతుంది. ఉదయాన్నే లేవాలి, లేచి ఆ మన్నాన్ని తెచ్చుకోవాలి. అట్లా మీరు ప్రతిరోజు తెచ్చుకోండి అని ఆ రోజు నుంచి మొదలు పెడితే దేవుడు ఆది అందు భూమి ఆకాశంలో సృజించారు. కాబట్టి మొట్టమొదటి రోజు ఆదికాండము ఆదివారంగా ఉంది. అది ముగించేటప్పటికి ప్రభు శుక్రవారానికి ముగించారు, శనివారానికి వచ్చేటప్పటికి విశ్రాంతి దినమైంది. ఇప్పుడు అదే మాట ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ మీరు ఈ యొక్క మన్నాని తీసుకుని తినటం గురించి ప్రభు ఏం చెప్తున్నారంటే, మీరు మన్నాని మీరు ఎలా తీసుకుని తినాలి? రోజు తెచ్చుకోండి, మీకు ఎంత కావాలో అంత తీసుకుని తినండి.
కానీ అది ఒక మీకు ఏ రోజుకి ఆ రోజే, మళ్ళీ రేపటికి మీకు అది ఉండదు, దానికి అది మీకు మిగలదు అని ప్రభు చెప్తున్నారు. మరి ఎలా ఏం చేయాలి అప్పుడు అంటే వాళ్ళు ఏం చేశారు, ప్రభు ఏం చెప్పారంటే మీకు విశ్రాంతి దినము, శనివారం విశ్రాంతి దినము కాబట్టి మీరు నా మాట విని అక్కడ మీరు శనివారం మాత్రం రెండు పార్లు మీరు తీసుకోండి. 2 రోజులకు సరిపడా ఆహారాన్ని మీరు సిద్ధం చేసుకోండి. 2 రోజులకు సరిపడా ఆహారాన్ని మీరు తీసుకుంటే అది మీకు అప్పుడు పాడైపోదు. కానీ అంతకుముందు అయితే ఎక్కువ తీసుకుంటే వాళ్ళకి అది మిగిలేది కాదు, వాసన వచ్చేది, పాడైపోయేది. ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఎక్కువ ఉండేది కాదు, తక్కువ తీసుకున్న వాళ్ళకి తక్కువ ఉండేది కాదు. అంటే ప్రభు ఒక క్రమ పద్ధతిలో పరిస్థితులను వాళ్ళకి అర్థమయ్యేటట్లు నేర్పించుకుంటూ వచ్చారు ప్రభు. ఆ విధంగా వాళ్ళు ఆహారము విషయంలో వాళ్ళకు ఒక క్రమశిక్షణ పెట్టారు ప్రభు, క్రమశిక్షణ పెట్టారు. ఇది ఎక్కడ దొరికిందంటే మనకి ఎక్కడ తెలుసుద్దంటే ఈ మాట నిర్గమకాండము 16వ అధ్యాయము 31వ వచనం. ఇశ్రాయేలీలు దానికి మన్నా అని పేరు పెట్టిరి. అది తెల్లని కొత్తిమీర గింజల వలె ఉండెను. దాని రుచి తేనెతో కలిపిన అపోపము వలె ఉండెను. అట్లా అందుకని వాళ్ళు ఏం చేశారంటే 33లో చూస్తే ఒక ఓమేరు పట్టు పాత్ర నింపుడనెను. అట్లా వాళ్ళు గిన్నెలు తెచ్చుకుని అలా ఇశ్రాయేలు ప్రజలు 40 సంవత్సరాలు ఈ అరణ్యంలో తిరుగుతూ ఉన్నప్పుడు ఇదే తిన్నారు, ఇలాగే తిన్నారు. అయితే వాళ్ళు ఎప్పటికప్పుడే దాన్ని ఇది చూడండి ఎక్కడంటే మళ్ళా నిర్గమకాండం 16వ అధ్యాయం 23వ వచనం. అందుకతడు యెహోవా చెప్పిన మాట ఇది, రేపు విశ్రాంతి దినం, అది యెహోవాకు పరిశుద్ధమైన విశ్రాంతి దినం. మీరు కాల్చుకొనకు వలసినది కాల్చుకొనుడి, మీరు వండుకోవలసింది వండుకొనుడి, ఉదయం వరకు మిగిలినదంతా మీ కొరకు ఉంచుకొనుడి అని వారితో చెప్పాను. అంటే వాళ్ళు అలా ఉంచుకున్నారు, దానికంటే పురుగులు పట్టలేదంట. చూడండి, మోషే ఆజ్ఞాపించినట్లు వారు ఉదయం వరకు దాన్ని ఉంచుకొనిరి, అది కంపు కొట్టలేదు, దానికి పురుగు పట్టలేదు. మోషే నేడు నుండి దాన్ని తినుడి, నేటి దినం యెహోవాకు విశ్రాంతి దినం, నేడు అది బయట దొరకదు. అంటే శనివారం విశ్రాంతి దినం, సబ్బాతు దినమందు మన్నా వారికి దొరకదు. 6 దినములు దాన్ని కూర్చుకొని వలెను, విశ్రాంతి దినం అనగా 7వ దినమున అది దొరకదనెను. అట్లు జరిగెను. కనుక ప్రజల్లో కొందరు 7వ దినము దాన్ని కూర్చుకొనటానికి వెళ్ళి చూడగా వారికి ఏమీ దొరకపోయెను. ఇది యెహోవా మోషేతో చెప్పిన ఆజ్ఞ. మీరు ఎన్నాళ్ళ వరకు నా ఆజ్ఞను, ధర్మశాస్త్రాన్ని మీరు ఇలాగే నడుచుకోవాలని దేవుడు చెప్పాడు. అప్పటి నుంచి అది ఇశ్రాయేలు ప్రజలకు కట్టడ, ఇశ్రాయేలు ప్రజలకు ఆజ్ఞ. ఇది ఆజ్ఞ అని మనం ఎక్కడ తెలుస్తుందంటే నిర్గమకాండము 20వ అధ్యాయము పదాజ్ఞలు ఉన్నాయి కదా మనకి. నిర్గమకాండము 20వ అధ్యాయంలో ఇక్కడ 8వ వచనం, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనవలెను. 6 దినములను కష్టపడి నీ పని అంతయు చేయవలెను. 7వ దినమున నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినం. దానిలో నీవైనను నీ కుమారుడైను నీ కుమార్తెను నీ దాసులైను నీ దాసైను పశువైనను నీ ఇంట్లో ఉన్న పరదేశైను ఏది పని చేయకూడదు. 6 దినములు యెహోవాకు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో సమస్తమును సృజించి 7వ దినమున విశ్రయించెను. అందుచేత యెహోవాకు విశ్రాంతి దినము ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరచెను. ఇదండి sabbath అంటే ఇది. విశ్రాంతి దినాన్ని ప్రభు చెప్పారు, మీరు 6 రోజులు కష్టపడి 7వ రోజు మీరు ఈ విషయంలో ఇది చేయండి, మీరు 7వ రోజున మీరేం చేయాలి, విశ్రాంతి తీసుకోవాలని ప్రభు చెప్పారు కదండి. మరి ఇక్కడికి వచ్చేటప్పటికి శనివారం వచ్చేటప్పటికి విశ్రాంతి దినంగా ప్రభు ప్రకటించారు మనకి, ఓకేనా? మరి అలాంటిది యెహోవా దేవుడే చెప్పారు కాబట్టి ఇశ్రాయేల్ ప్రజలు ఆచరిస్తున్న విషయం ఇది. మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి? యేసు ప్రభు క్రీస్తు శకం నుండి అది మారిపోయింది. క్రీస్తు శకం నుండి ఏమొస్తుంది మనకంటే, క్రీస్తు శకం నుండి మనకు వచ్చేదాన్ని ఏమన్నారంటే మనకి పునరుద్ధాన దినం. యేసుక్రీస్తు పునరుద్ధానుడై తిరిగి లేచాడు కాబట్టి అదే మనకి విశ్రాంతి దినం. ఆయన పునరుద్ధాన జీవం మనకి ఇచ్చాడు కాబట్టి ఇదే మనకి అని చెప్పి ఇప్పుడు ఇక్కడ 2-3 రకాలు వచ్చేస్తున్నారు. అంటే ఇక్కడ ఎలా అయిపోయిందంటే, ఆదివార దినము మన ఎవరు మార్చారు? ఒక మనిషి మార్చాడు. ఆయన ఎవరు? రోమా చక్రవర్తి కాన్స్టంటైన్ అనే ఈయన 321 క్రీస్తు శకం 321లో రోమా చక్రవర్తి కాన్స్టంటైన్ ఆయన ఏం చేశాడంటే యేసుక్రీస్తుని అంగీకరించి ఆదివారాన్ని అధికారిక విశ్రాంతి దినముగా ప్రకటించాడు. ఆయన ఆదివారాన్ని అలా ప్రకటిస్తే అదేమైపోయిందంటే సూర్యుని ఆరాధించే దినంగా అయిపోయింది. క్రైస్తవ సంఘాలు దీన్ని ప్రభు దినంగా అంగీకరించారు, కానీ వాళ్ళ దృష్టిలో సూర్యుని ఆరాధించే దినంగా కూడా వాళ్ళు పెట్టుకున్నారు. కాబట్టి ఇది ఇక్కడ మిక్స్ అయిపోతుంది. ఇది కరెక్ట్గా దానికి ఒక క్లారిటీ రావట్లా. ఈ యొక్క రోమా చక్రవర్తి కాన్స్టంటైన్ పెట్టింది ఆదివారం విశ్రాంతి దినాన్ని అధికారంగా ప్రకటించిన దాన్ని సూర్యదినముగా వీళ్ళు ఆరాధిస్తూ దేవుణ్ణి పక్కన పెట్టి సృష్టిని ఆరాధిస్తున్నారని విమర్శించే వాళ్ళు వచ్చారు.
కానీ క్రైస్తవ సంఘాలు ఏం చేయాలి? ఇది కరెక్ట్, ఏది సూర్యుని ఆరాధించటం కాదు, యేసుక్రీస్తు పునరుద్ధానుడు అయ్యాడు కాబట్టి ఇది 4వ శతాబ్దంలో క్యాథలిక్ చర్చి ఈ ఆదివారాన్ని అధికారిక ఆరాధన దినముగా పాటించింది. ఆయన పెట్టింది ఎప్పుడంటే 321 క్రీస్తు శకం 321వ సంవత్సరంలో ఆయన దాన్ని ప్రకటించాడు కాన్స్టంటైన్ రోమా చక్రవర్తి, ఇది విశ్రాంతి దినమని. క్యాథలిక్ చర్చి ఏం చేసిందంటే 4వ శతాబ్దం అంటే 325 అంటే ఒక 4 సంవత్సరాల తర్వాత క్యాథలిక్ చర్చి అంటే అప్పటికే యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచిన తర్వాత 12 మంది శిష్యులు అనేక ప్రాంతాలు తిరిగి సువార్త ప్రకటిస్తే క్రైస్తవులు అనబడ్డ వాళ్ళు, మనం అపొస్తలుల కార్యాల్లో కూడా చూసాం, క్రైస్తవులు ఆదివారము సంఘారాధన చేసుకుంటూ మొదలుపెట్టారు. సంఘము కొత్తగా ఆదివారపు ఆరాధనలో విశ్రాంతి దినముగా ప్రకటిస్తూ కొనసాగుతున్న దినాలు 325వ సంవత్సరంలోకి వచ్చేపాటికి క్యాథలిక్ చర్చ్ దీంట్లో బాధ్యత తీసుకుని ఈ యొక్క 4వ శతాబ్దంలో దీన్ని ఏం చేసిందంటే ఒక అధికార ప్రకటన, అధికార ఆరాధనా దినముగా ప్రకటించటం జరిగింది. దీన్ని ఎవరు మార్చారంటే నైసియా కౌన్సిల్ ఈ ఆచారాన్ని బలంగా అమల్లోకి తీసుకొచ్చారు. ఇప్పుడు శనివారమేమో యూదుల ఆచారంగా పెట్టుకున్న ఈ సబ్బాతు దినాన్ని యేసు పునరుద్ధాన దినంగా గుర్తు చేసుకోవటానికి, రోమా ప్రభుత్వం ఆజ్ఞలతో దీన్ని ఆదివారంగా ప్రకటించటానికి ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్ వచ్చేస్తుంది. ఫస్ట్ యూదుల ఆచారం ప్రకారం సబ్బాతు చేయమన్నది యెహోవా దేవుడు, కానీ యేసు పునరుద్ధానాన్ని పట్టుకుని సంఘం ఏర్పాటు చేసుకుంది విశ్రాంతి దినమని. రోమా ప్రభుత్వము ఈ కాన్స్టంటైన్ చెప్పాడు, ఆయన విశ్రాంతి దినంగా ప్రకటించడం అంటే ఒక అన్యుడు, ఆయన దేవుణ్ణి అంగీకరించాడు కానీ ఆయనకి లోతైన వివరాలు తెలీదు. ఆయన చెప్పిన దాన్ని ఇప్పుడు మీరు పాటిస్తారా? ఇది తప్పు కదా. బైబిల్లో సున్నైనా పొల్లైనా తీసేయకూడదని వాక్యం సెలవిస్తుంటే దాన్ని మీరు ఎలా పాటిస్తారు అని యూదుల్లో నుంచి క్రైస్తవులైన వాళ్ళు కానీ, అన్యుల్లో నుంచి క్రైస్తవులైన వాళ్ళే కానీ దీంట్లో 2-3 భాగాలు అయిపోయారు. అసలు ఎన్ని భాగాలు శాఖోపశాఖలుగా ఎన్ని ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్, దానికి నచ్చిన వాళ్ళు ఏ పార్ట్లో ఏ కరెక్ట్ అనుకున్నారో వాళ్ళతో కలిసి ఆ సమూహం ఏర్పడిపోయి ఆదివారం ఆదివారం చేసుకుంటున్నారు, శనివారం శనివారం చేసుకుంటున్నారు. ఇంకొక సంఘం వచ్చేసారు, వాళ్ళు అంటున్నారు అసలు దేవుడు ప్రతిరోజు చూశాడు, ఆ ఉదయము అస్తమయము కాగా ఒక దినమాయను అని చెప్పారు. అక్కడ సూర్యుడితో పని లేదు, దేవుడు తన సృష్టిని చేసేటప్పుడు ప్రభు చేసిన కార్యం. అయితే ప్రతిదానికి ఒక్కొక్క దినం, ఒక్కొక్క దినం, మొదటి దినం, రెండో దినం, మూడో దినం, నాలుగో దినం, ఐదో దినం, ఆరో దినం అని 6 దినాలు దేవుడు పనిచేసి అన్ని దినాలు అప్పుడు ఇది మంచిదిగా ఉంది అని ప్రభు చూశారు. కాబట్టి ప్రతి దినం మంచిదే, మనం స్తుతించి ఆరాధించాలి అన్నది ఇప్పుడు జరుగుతున్న చర్చ, సమావేశాలు. వీటన్నిటిలో కూడా అసలు రోజు ఈరోజు ఈ సమయం అని ఏంటి, 24 గంటలు ప్రార్థన చేయాలి. 24 గంటలు మనం దేవుడితో సహవాసం చేయొచ్చు. 24 గంటలు ఏంటి, ప్రతిరోజు, ప్రతిరోజు ఏంటి, ప్రతి నెల, వారానికి ఒకసారి, నెలకు ఒకసారి ప్రార్థన, ఆరాధనలు, సంస్కార ఆరాధనలు ఏంటి ప్రతిరోజు. అపోస్తులు ఎలా ఉన్నారు, ఇంటింటా ప్రతిదినము కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుస్తున్నారు కదా అని అక్కడ మొదలైంది. ఇప్పుడు మనము కూడా ఈ యొక్క ఆలోచనలో ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఆలోచించేది ఏంటంటే, ఇప్పుడు అది ఒక సమయం అని లేదు, ఒక రోజని లేదు, ఒక దినం అని లేదు. మనం ప్రభుని ఆరాధించటానికి, పరిశుద్ధంగా ఆరాధించటానికి నీ హృదయం సిద్ధమైతే దేవుడు ఎప్పుడు సిద్ధమే. ఆయన ఆరాధించటానికి ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారు వారి మధ్య నేను ఉంటాను అన్నారు ప్రభు. నువ్వు శనివారం ఆరాధన చేసుకో, ఆదివారం ఆరాధన చేసుకో, సోమవారం చేసుకో, మంగళవారం చేసుకో, బుధవారం చేసుకో, గురువారం చేసుకో, శుక్రవారం చేసుకో, ఏదైనా నీ ఇష్టం. దానికి ఒక పద్ధతులు కట్టుబాట్లు లేవు. నీ ప్రభు దగ్గరికి వెళ్ళటానికి ఆదివారము ఆ రోజున ఈ శుభ శుక్రవారం అంటే ఏంటది, ఆయన ప్రభు చనిపోయినప్పుడు ఆ రోజున ఏమైంది, గుడ్ ఫ్రైడే రోజున ఆయన 3 గంటలకు ఆయన ప్రాణం పోయేటప్పుడు ఏం జరిగింది, దేవాలయంలో తెర నడిమికి చినిగిపోయింది, పైనుంచి కిందకి చినిగిపోయింది ఆ దేవాలయపు తెర. అది చినిగిపోగానే ప్రభుకి మనకి ఆటంకం లేకుండా స్వేచ్ఛగా ప్రభు దగ్గరికి వెళ్ళటానికి ఆ తెరని లేకుండా ప్రభు చేసి ఆయన మన మధ్యలో మధ్యవర్తిగా ఉండి, ఆయన పరిశుద్ధుడు కాబట్టి పరిశుద్ధుడైన దేవుణ్ణి కలుసుకోవటానికి మన పాపాలు ఆయన తీసుకుని మనల్ని పరిశుద్ధులు చేసి దేవుడికి కలిపేసి ఆయన సిలువలో పలుకుతున్నాడు, దేవా దేవా నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి అని. ఆయన మన పాపాలు మోసి దేవుడికి దూరం అయిపోయి చనిపోయి శిక్ష అనుభవించి చనిపోయి మూడో రోజున తిరిగి లేచి పునరుద్ధానుడిగా మనకి జీవాన్ని ఇచ్చాడు. మనం కూడా బాప్తీసం తీసుకున్నప్పుడు మన పాపాల్లో మనం చనిపోయి పాపం లేని వారిగా లేచి ప్రభుతో మనం ఇప్పుడు కలిసి జీవిస్తున్నాం. ఈ లోకంలోనే ఉంటున్నాం కానీ మనం ప్రభుతో సంబంధం కలిగి ఉన్నాం. అది సమయాలు, వారాలు, సబ్బాతు దినమైనా విశ్రాంతి దినమైనా లేదు. ఎప్పుడైనా అలా చేస్తూ ఉండగానే మనకి ఇంకా కాన్ఫరెన్స్లో ఇట్లా దగ్గరగా ప్రతి గంట, ప్రతిరోజు, ప్రతి సమయంలో మనం చేసుకోవటానికి దేవుడు ఇంకా మనకి అనుకూలమైన పరిస్థితులనే ప్రభు మనకు అనుగ్రహించారు. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే దేవుని యొక్క సన్నిధిలో అతి సమీపంగా ఉంటున్నాం, అతి దగ్గరగా ఉంటున్నాం. ఎంతోమంది నమ్మలేదు, ఎంతోమంది ఇష్టపడలేదు. నమ్మని వాళ్ళు, ఇష్టపడిన వాళ్ళు దూరంగానే ఉంటున్నారు. కానీ నమ్మిన వాళ్ళు, ఇష్టపడిన వాళ్ళు దగ్గరగా వస్తున్నారు. ఈ వాక్యం చదవటానికి తర్వాత మనకు టైం ఉండదేమో. విశ్రాంతి దినం రోజునే బైబిల్ చదివి మిగతా రోజులు చదవకుండా ఉందామా? లేదు. రోజుకు ఒకసారి చదివి మానేద్దామా? రోజుకి ఎన్నిసార్లన్నా చదువుకోవచ్చు మన బైబిల్ ఓపెన్ చేసుకుని. ఎంత స్వేచ్ఛనిచ్చాడంటే దేవుడు, ఎప్పుడైతే ఇంత స్వేచ్ఛనిచ్చాడు కాబట్టి ఇప్పుడు ఇంకెక్కువగా ఎందుకు ఇంత స్వేచ్ఛ ఇచ్చాడంటే రాబోతున్నాయి సమస్యలు, రాబోతున్నాయి శ్రమలు. అప్పుడు ఈ శ్రమల్లో నుంచి ఇట్లా మనకి అవకాశం ఉండదు ఆరాధించుకోవటానికి. మనకి బైబిల్స్ దొరకవేమో, బహిరంగంగా ప్రార్థన చేసే అవకాశం ఇవ్వరేమో. అలాంటి పరిస్థితులు వచ్చినా మనము ఆత్మీయంగా దేవునికి దగ్గర కావటానికి ఈ వాక్యం బాగా ఎక్కువసార్లు మనం చదివి చదివి మన నర నరాల్లో రక్తంలో ఆ వాక్యము కలిసిపోయినప్పుడు మనం ఈ లోకానికి వెలుగుగా ఇంకా వాక్యాన్ని నోటితో పలికి చెప్పే స్థితిలోకి ప్రభు మనల్ని నడిపించబోతున్నారు. సబ్బాతు విశ్రాంతి దినమేనా, శనివారం చేద్దామా ఆదివారం చేద్దామా అన్న దగ్గర ఈ పోరాటంలో ఈ యొక్క వివరించటంలో మనం ఇక్కడ కూర్చోవద్దు. అసలు అది మన పని కాదు. శనివారమే ప్రార్థనకి వెళ్దాం మనం, అది యేసు ప్రభు యెహోవా దేవుడు చెప్పాడు. ఆదివారం అంటే మనుషులు పెట్టారండి, మనం వెళ్ళొద్దు అంటే వీళ్ళు అంటారు లేదు లేదు ఆదివారం పునరుద్ధానం కదండి, ఎందుకు మనం దేవుణ్ణి మన పునరుద్ధానం నుంచేగా మనకి అసలు అంతకుముందు మనం మనకు అర్హత ఉందా? మనం పాపులం కదా, మనం అన్యులం కదా, మనం ఏమైనా యూదులమా? నిజమే, ఈ సబ్బాతు యూదులదే కానీ అన్యులది కాదు, మనది కాదు. కానీ యేసు ప్రభు అందరి వాడు, యేసు ప్రభు అందరికీ ప్రభు. కాబట్టి మనకి విశ్రాంతి దినం ఆదివారం అంటాం. లేదు, ఆదివారం పెట్టింది ఒక మనిషి, ఆ మనిషి కాన్స్టంటైన్ ఒక రాజు, అతను పెట్టాడని దాన్ని పాటిస్తావా? అతడు సూర్యుడికి దినంగా పెట్టాడు, అది సూర్యదినం. సృష్టిని వదిలేసి సూర్యుడిని ఆరాధించే దినం. ఆ రోజు నువ్వు ఆదివారాన్ని నువ్వు పాటిస్తావా? ఆలోచించండి అంటున్నా. ఈ పోరాటము ఈ వివరణలోకి మనం వెళ్ళొద్దు, మనకు అనవసరం. నేను 24 గంటలు వారం రోజులు అంటే అండి 24/7 అంటే 24 గంటలు 7 రోజులు అంటే ప్రతి నెల ప్రతి సంవత్సరం ఇంక బ్రతికినంత కాలం అనేది దీంట్లో అర్థమండి. అందుకే సబ్బాత్కి విశ్రాంతి దినానికి ఈ యొక్క వివరణలో నుంచి మనము మన హృదయం ప్రభుకి దగ్గరగా ఉండి ప్రభువుని మనం ఆరాధించేది ముఖ్యం. అది విశ్రాంతి దినము. ఇక్కడ ప్రభు అంటాడు, విశ్రాంతి దినమందు నువ్వు ఏంటి స్వస్థతలు చేస్తున్నావు, చనిపోయిన వాళ్ళని లేపుతున్నావు, లేకపోతే కుంటోళ్ళని గుడ్డోళ్ళని బాగు చేస్తున్నావు అంటే ప్రభు అంటారు విశ్రాంతి దినానికి నేను ప్రభునై ఉన్నాను అంటాడు.
అక్కడ ప్రభు మార్చాడండి. విశ్రాంతి దినాన్ని రోజున ఒక గాడిద కానీ ఒక ఎద్దు కానీ గుంటలో పడిపోతే తీయపోతే అది చచ్చిపోద్దయ్యా. దాన్ని బ్రతికించాలంటే ఇప్పుడే తీయాలి. ఇది విశ్రాంతి దినం అని తీయకుండా ఉంటే అది చచ్చిపోతుంది. ఇది మనము కంటికి పన్ను, కంటికి కన్ను పంటికి పన్ను అనే ధర్మశాస్త్ర ప్రకారం వెళ్తే మనము ఎవరు పరలోక రాజ్యానికి వెళ్ళట్లా. దానికి ప్రభు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఇదే చెప్తున్నారు. అందుకే విశ్రాంతి దినాన్ని ప్రభువు అక్కడ పాటించలేదని ప్రభు వాళ్ళకి శత్రువైపోయాడు. ప్రభు విశ్రాంతి దినం రోజునే చేశారు. చాలా గమనించాలి మనం. విశ్రాంతి దినం రోజునే చేశారు. ఇప్పుడు మనం విశ్రాంతి రోజున చర్చికే వెళదాము, ఆదివారం వెళ్ళకూడదు అని చెప్పే వాళ్ళకి మనం ఏం చెప్పగలం? అసలు వాళ్ళతో చెప్పాల్సిన పని కానీ దాని గురించి వివరంలోకి వెళ్ళి వాదోపవాదాలు పెట్టుకోవటం మన పని కాదు. వాళ్ళ ఇష్టం, పోనీ వెళ్ళనివ్వండి. నీకు ఇష్టమైతే నువ్వు కూడా శనివారం చేసుకో, కానీ ఆదివారం చేసుకునే వాళ్ళని చేసుకొనివ్వండి. వాళ్ళకేమి నువ్వు అదని ఇదని వివరం తప్పు ఒప్పులు చెప్పే పని వద్దు. నువ్వు దేవుని ఆరాధించే పని, దేవుడికి నీకున్న సంబంధమే మనం కలిగి ఉందాం, ఆ సంబంధంలోనే ముందుకు సాగుదాం. కాబట్టి మనం ఈ విషయంలో ఒక క్లారిటీ ఉంటే ఆత్మీయంగా బలం పొందుకుందాం. అటు వివరణలోకి మనం వెళ్ళినప్పుడు విశ్రాంతికి దినానికి యేసు ప్రభు వారు నేను ప్రభుని అన్నాడు. అంటే ప్రభు అంటే లార్డ్, దేవుడు, నేను దేవుని అన్నాడు. విశ్రాంతి దినము కొరకు, మనుషుల కొరకు విశ్రాంతి దినం తయారు చేయబడింది, కానీ విశ్రాంతి దినం కొరకు మనుషులను దేవుడు సృష్టించలేదు అన్నారు. కాబట్టి ఈ విషయంలో ఒక గ్రహింపు అర్థంతో మనం ముందుకు సాగుదాం. దేవుడి మాటలను మన కొరకు దీవించును గాక. ఆమేన్. Praise Lord.